2024లో YSR Congress పార్టీ తరఫున మీకు సీట్ రాకపోవటం అదృష్టంగా భావిస్తున్నారా?
అదేం లేదండి. పాలిటిక్స్లో ఎప్పుడు కూడా మనం ప్రజాక్షేత్రంలో ఉండాలనే కోరుకుంటాము. అంతే తప్ప మంచి జరుగుతుందా లేకపోతే చెడు జరుగుతుంది, ప్రజలకే మనం సేవ చేయాలి, ప్రజలకు అందుబాటులో ఉండాలి అని ఒక పార్టీలో ఉన్నప్పుడు ఖచ్చితంగా ప్రజాక్షేత్రంలో తేల్చుకోవడానికే మనం సిద్ధపడతాము. అంతే తప్ప అది మంచిగా లేకపోతే అది ఇలా జరిగింది, అది యాదృచ్ఛికంగా కొన్ని కొన్ని సంఘటనలు పాలిటిక్స్లో జరుగుతూ ఉంటాయి. అంతే తప్ప దాన్ని మంచి జరిగిందని చెప్పని మనం పెద్ద అనుకోవాల్సినటువంటి అవసరం అయితే లేదు.
ఖర్చు తప్పింది కదా సార్.
అదే అలా అని కాదు కదా, మనం ఒక పొలిటికల్ లీడరు, ఒక పాలిటిక్స్లో ఉన్నటువంటి వాళ్ళు, అంతక్రితం 2009లో ఉన్నాను నేను, తర్వాత అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ చైర్మన్ చేశాను, తర్వాత మళ్ళీ రెండోసారి కంటెస్ట్ చేశాను, గెలిచాను, 19లో గెలిచాను, 24లో కూడా అదే ఒక ఒరవడిలో ముందుకెళ్తున్నాం కదా. అంతే తప్ప
ఎందుకు మిమ్మల్ని కాదని వెల్లంపల్లి గారిని తీసుకొచ్చి ఇక్కడ ఎందుకు కేటాయించారు సీటు?
దానికి కారణాలు అనేవి ఏముండవు. పార్టీ అధిష్టాన వర్గం కొన్ని కొన్ని నిర్ణయాలు తీసుకుంటుంది. ఆ నిర్ణయాల్ని పార్టీలో ఉన్నటువంటి అందరూ కూడా ఆమోదించాల్సిందే, శిరసావహించాల్సిందే, అంతే.